పాతపట్నంలో సుమారు 250 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 నీలకంఠేశ్వరునటువంటి ఆలయం. ఈ స్వయంభులింగం సంవత్సరంలో 6 నెలల పాటు నీటిలో ఉంటుంది. మిగతా 6 నెలలు చక్కగా మనకి దర్శనమిస్తుంది. ఈ నీటిలో ఉన్న సమయంలో ప్రతి సందర్భంలోనూ కూడా మోటార్ ఆన్ చేసి ఈ నీరన్నీ కూడా తెండిన తరువాత ఆ లింగం మనకి దర్శనమిస్తే పూజలు చేసుకుని, అభిషేకాలు చేసుకుని, నైవేద్యాలు సమర్పించుకోవటం ఈ ప్రాంత ప్రజలకు ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు మోటార్ వేయడం జరిగింది. నీరంతా కూడా తోడుతున్నారు. క్రమంగా లింగ దర్శనం మనకు జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఆ నీటి యొక్క స్థాయి కిందకి దిగుతూ ఉంది. లింగం మనకి కనిపించే సందర్భం వస్తూ ఉంది. ఓం నమ శివాయ. కైలాసవాస కేదారనాథ అమరనాథ శ్రీరామలింగేశ్వర బాలింగేశ్వర కృష్ణేశ్వర పశుపతినాథ శ్రీమంజునాథ శ్రీ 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 నీలకంఠేశ్వర ఎండల మల్లికార్జున వేములవాడ భీమేశ్వర భ్రమరాంభా సహిత శ్రీశైల మల్లికార్జున శ్రీముఖలింగేశ్వర అరుణాచలేశ్వర నమః శివాయ నమః శివాయ నమః శివాయ. హరలింగేశ్వర జలలింగేశ్వర భవలింగేశ్వర భూలింగేశ్వర నవలింగేశ్వర ద్రవలింగేశ్వర నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్. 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 చక్కగా లింగ దర్శనం జరుగుతుంది. అందరూ చూసి తరించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.